హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చూపించబోతున్నామండి మేము. అయితే దానికి గిన్నె అయితే పెట్టుకున్నామండి. ఈరోజు పెద్ద గిన్నె పెట్టుకున్నామండి. ఒక 30-35 మెంబర్స్కి అయితే చికెన్ గ్రేవీ అయితే చేయబోతున్నామండి. 2 ఆనియన్స్ తీసుకొని, 2 ఉల్లిగడ్డలు తీసేసుకుని దాన్ని పొడవుగా కట్ చేసుకున్నామండి. పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో అయితే వేసేసుకున్నాము. గ్రేవీకి అయితే ముందే పెట్టుకున్నానండి ఫ్రై చేసుకుని, అది చూపించలేకపోయిన వీడియో అయితే. ఒక 30 మెంబర్స్కి అయితే ఒక 10 టమాటోసు, ఒక 7-8 ఆనియన్స్ అయితే ఆనియన్స్, ఒక 50 వరకు క్యాష్ నట్స్, చెక్క లవంగం అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడైతే పసుపు అయితే వేస్తున్నామండి, ఒక 2-3 స్పూన్స్ అయితే. అలా ఫ్రై చేసుకొని చల్లారిద్దని చెప్పేసి ముందరే పక్కన పెట్టేసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీ కదా, సో ఇంకా అందుకని చెప్పేసి పక్కన పెట్టుకున్నానండి. అది ఇంకా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుని పెట్టేసుకున్నానండి. సో ఇంకా అదైతే చూపించలేకపోయాను, లాస్ట్కి ఫోటో అయితే తీసి పెట్టానండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేస్తున్నామండి. వేసి ఈ ఆనియన్స్లో మంచిగా అంటే తొందరగా సాఫ్ట్ అవుతాయని చెప్పేసి ఆనియను, పసుపు, సాల్ట్, పసుపు అయితే వేసేసామండి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నామండి. ఒక 4-5 స్పూన్స్ అయితే వేసాము. మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే ఇట్లా మంచిగా తొందరగా బాయిల్ అవుద్ది కానండి, అంత ఇది లేదు. టైం కుదరక ఫస్ట్ ఇలా తొందరగా చేసేయాల్సి వచ్చింది. లేకపోతే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుంటామండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చేసి ఆ ప్రాసెస్ వేరే చేసేవాళ్ళమండి. సో ఇంకా టైం కుదరక, టైం లేక ఇట్లా చేసేస్తున్నాము. ఒక 30-35 మెంబర్స్కి అయితే చేస్తున్నామండి. ఇప్పుడు చూడండి, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇంకా చికెన్ అయితే వేసుకుంటున్నాము. 30-35 మెంబర్స్కి అయితే ఈ చికెన్ అయితే సరిపోదండి. ఓన్లీ సైడ్కి గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నామండి. బిర్యానీ వేరే చోట చేస్తున్నామండి. ఇట్లా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఐటెం ఇలా చేసుకుని ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు ఇలా చేసుకుంటామండి. ఎందుకంటే మేమున్న చోట అయితే ఆర్డర్స్ ఇవ్వడానికి అయితే లేదు, లేదంటే మన ఇండియాలో లాగా అయితే ఆర్డర్స్ ఇవ్వడానికి ఉంటుంది. సో ఇంక ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే ఇలా కలిసి చేసుకుంటామండి. సో ఇంకొక చోట బిర్యానీ, ఒక చోట ఇట్లా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. చూడండి, మంచిగా మిక్స్ అయితే చేసుకుంటున్నామండి. ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్టు, పసుపు, సాల్ట్ అన్నీ ఇట్లా మిక్స్ చేసేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నామండి.
చూడండి, మంచిగా ఒకసారి మూత తీసుకొని ఇట్లా మిడిల్లో చూసుకుంటూ ఉంటున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you అండి. మేమైతే ఈ చికెన్ ఎప్పుడు కొంచెం ఈ ప్రాసెస్ వేరే ప్రాసెస్ ఉంది, ఎప్పుడైనా ఆ ప్రాసెస్ కూడా చేసి చూపిస్తామండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటున్నామండి. కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం బాయిల్ అవుతుందని చెప్పేసి మూత అయితే పెట్టేసుకుని ఇలా మిడిల్లో మూత తీసుకుని చూసుకుంటూ ఉన్నామండి, చికెన్ ఉడికిందా లేదా అని చెప్పేసి. ఎప్పుడు మిక్సీ ఎప్పుడు కుక్కర్లో అయితే పెడతాము, ఈసారి డైరెక్ట్గా వేయాల్సి వచ్చింది. సో ఇంక ఇట్లా మిడిల్లో చూసుకుంటూ ఉన్నాం. ఇప్పుడైతే పుదీనా అయితే వేసామండి. పుదీనా వేసేసి కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేస్తామండి. ఇప్పుడైతే చూడండి మంచిగా ఉడుకుతుంది చూడండి. అదిగోనండి, ఇండియా నుంచి తెచ్చిన చిల్లీ పౌడర్ అండి. నేనైతే అది ఎక్కువ శాతం కారం ఇండియా నుంచే తెచ్చుకుంటాను. సో ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకుంటామండి. సో ఇట్లా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. Thank you అండి. ప్లీజ్ సపోర్ట్ అండి. My new channel అండి, ప్లీజ్ సపోర్ట్. మీకు నచ్చిన పద్ధతులు అయితే ఏమన్నా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి ఉడుకుతుందండి. ఇక్కడ వచ్చేసి కొంచెం చిల్లీ పౌడర్ తక్కువ వేస్తామండి. ఇక్కడ వెదర్కి వచ్చేసరికి కొంచెము తక్కువే తింటామండి. సో ఇంకా తక్కువే వేసుకుంటామండి. ఇదిగోండి గ్రేవీకి అయితే అంతకుముందు గ్రైండ్ చేసుకుని అయితే వేసేసాము. ఇది చూడండి 30-35 మెంబర్స్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడైతే కొత్తిమీరతో గార్నిష్ చేసామండి. Thank you.